హాయ్ అండి, విజయవాడ Property Saleకి స్వాగతం.
ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్లో Vijayawada city class and decent ఏరియాలో ఒక ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వారి కోసమే ఈ వీడియో అనేది. ఇది మొత్తంగా నూట పదమూడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ టూ ఫ్లోర్ బిల్డింగ్ అన్నమాట. సో ఈ ప్రాపర్టీ మనకు కేవలం ఎనభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఆరు కిలోమీటర్ దూరం ఉంటుందన్నమాట. సో ఇది మనకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన పిఎన్టీ కాలనీలో సేల్కి అనేది వచ్చింది. జీ ప్లస్ వన్ బిల్డింగ్. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్. దీనికి ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఒక హాలు, ఒక బెడ్రూమ్, కిచెన్, ఈ విధంగా రెండు పోర్షన్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మొత్తంగా రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు చూద్దామండి లోపల వీడియో అనేది. ఇక్కడ మనకి ఎంట్రన్స్ స్టడీ రూమ్ అనేది ఇచ్చారనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూ అంతా కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. పక్కనే మనకి బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అనమాట. ఇక్కడ చూడొచ్చండి, సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా స్పేస్ ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేస్తుంది. చుట్టూ అంతా కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ హాల్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. అలానే మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా చేసింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. పైన కూడా మనకి పిఓపి సీలింగ్ అనేది చేసిందండి. సో ఇప్పుడు మనం ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేస్తుంది. చుట్టూ అంతా కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా కిచెన్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట అండి. ఓపెన్ కిచెన్, గ్యాస్ కట్ అనేది ఉంది. దాని పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉంది. గ్యాస్ కట్ పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో చుట్టూ అంతా కూడా ఫ్లోరింగ్ కింద టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారనమాట. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ మరియు డైనింగ్ స్పేస్ అనమాట అండి. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. మనకి వెనకాల వాష్ ఏరియా కూడా ఉందన్నమాట. చుట్టూ అంతా కూడా సొంత అనేది వదిలేరండి. ఇక్కడ మనకి కిచెన్లో పై వరకు కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. పైన అటకలాగా కూడా ఇచ్చారు సామాన్ స్టోరేజ్ కోసం. సో మనకి బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. దాంట్లో కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఒక దాంట్లో ఇండియన్స్ మరియు ఇంకో దాంట్లో వెస్ట్రన్ సూట్ అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇప్పుడు ఇది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చింది. కేవలం ఎనభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట.
సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.